రామ్లాల్లా విగ్రహం నల్లగా ఎందుకు ఉంటుంది? రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత రామ విగ్రహం రంగు గురించి కూడా చర్చ జరుగుతోంది. నల్లరంగు దేవుడి విగ్రహాన్ని ఆలయంలోనే కాకుండా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చా అనే ప్రశ్నలు చాలా మంది భక్తుల మదిలో మెదులుతున్నాయి. అయితే ఈ విషయంపై పండితులు ఏం చెబుతున్నారో ఇప్పుడు చూద్దాం. పండితులు తెలిపిన వివరాల ప్రకారం రామాయణంలో శ్రీరాముని నల్లని రంగు గురించి చర్చించారని చెప్పారు. అందుకే రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసే సమయంలో విగ్రహం రూపకర్త అరుణ్ యోగిరాజ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని చెబుతున్నారు. విష్ణుమూర్తికి సంబంధించిన అన్ని అవతారాలను ఆయన విగ్రహంలో చూపించగా, అతను రామాయణం ఆధారంగా విగ్రహాన్ని కూడా ముదురు రంగులో చెక్కారు. రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసిన రాయి నలుపు రంగులో ఉంటుంది. ఈ రాముడి విగ్రహం చాలా సంవత్సరాలు అలాగే ఉంటుందని తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.